అస్సలాము అలైకుం my to family, అందరికీ నమస్తే. Welcome to S S B world of nature. ఇది వచ్చేసి ఫ్రైడే అండ్ సాటర్డే వీడియో. ఇంకా ఫ్రైడే రోజు ఉదయాన్నే అయితే పిల్లలకి లంచ్ బాక్స్ అయితే రెడీ చేస్తున్నాను. రైస్ అయితే పెట్టేశాను. అలాగే పచ్చిమిర్చి టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను. ఇంకా ఎగ్స్ అయితే ఫ్రై చేసి ఇస్తాను. ఇంకా బయట అయితే కొంచెం వర్షం పడుతుంది లైట్గా అయితే, ఇంకా ఎండ వస్తుంది, ఇంకా వర్షం కూడా పడుతూ ఉంది. ఇంకా నేనైతే పిల్లలకి లంచ్ బాక్స్ అయితే చేస్తున్నాను. ఇంకా పచ్చడి వచ్చేసి బ్రేక్ఫాస్ట్లోకి, ఇంకా పిల్లలకి లంచ్లోకి కలిపేసి చేశాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ, ఇంకా రైస్ అయితే పెట్టేశాను. పిల్లలకి ఇడ్లీ కూడా పెట్టేసి ఇంకా పిల్లలకైతే పంపించేశాను స్కూల్కి. ఇంకా నేను మధ్యాహ్నం అయితే వీడియో తీస్తున్నాను. ఇంకా నా బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, లంచ్ కూడా చేసేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి సొరకాయ పప్పు అయితే చేస్తున్నాను. ఇంకా సాయంత్రానికి కూడా ఉండిద్దిగా అని చెప్పేసి రేపే నలుగు కాబట్టి ఈరోజైతే బంధువులందరూ వచ్చేస్తున్నారు. మా చెల్లి వాళ్ళు, ఇంకా చిన్న మరిది వాళ్ళందరూ వస్తున్నారనమాట, అమ్మమ్మ వాళ్ళు వాళ్ళందరూ. ఇంక ఇక్కడ వచ్చేసి బయట కొంచెం ఎండ వచ్చేసింది. ఇంకా నేను అంతా క్లీన్ చేశాను అనమాట. మొత్తం కడిగేసి, మొత్తం బురద బురదగా ఇసుగ్గా ఉండింది, మొత్తం కడిగేసాను. ఆ తర్వాత మధ్యాహ్నం చేపలు అయితే వచ్చినాయి. ఇంకా చేపలు అయితే తీసుకుంటున్నాను. ఎలాగో పప్పు చేశాను కదా, ఇంకా ఫ్రై చేద్దామని చెప్పేసి ఇంకా అంతా ఆవిడే చేసేస్తుంది. చేపలు ఆమె మొత్తం క్లీన్ చేసిస్తానమ్మా అని చెప్పింది. ఇంకా సరే అని చెప్పేసి క్లీన్ చేయించాను. ఇంట్లో చాలా పని ఉండిద్ది, ఇంకా నేను పనులు చేసుకుంటూ చేసుకోవాలని చెప్పేసి ఇంకా ఆవిడ చేత చేయించేసాను. ఇంకా నైట్ అయ్యింది. నైట్ ఎయిట్కి చూపిస్తున్నాను మీకు. మా ఇంటి ముందే పెళ్లి కూతురు వాళ్ళ ఇల్లు చూడండి. ఇక్కడ వచ్చేసి ఆటో వస్తుంది కదా, ఇందులోనే మా చెల్లి వాళ్ళు అయితే వస్తున్నారు. పెళ్లి కూతురు వాళ్ళ ఇంట్లో ఒక షామినా అయితే సరే ప్రస్తుతానికి రేపు నలుగు కాబట్టి రేపు అంతా రెడీ చేస్తారు షామినాలు, లైటింగ్ అంతా. ఇంకా అందరు వచ్చేసారు బంధువులంతా. ఇంకా భోజనం అయితే నేను ఆల్రెడీ చేసి పెట్టేశాను, రైస్ చేసేసాను, అలాగే పప్పు కూడా ఉండింది. ఇంకా చేపల ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంకా పిల్లలందరికీ అయితే భోజనాలు అయితే పెట్టేసి మేము కూడా తినేసాము. ఇంకా అందరం కలిసి ఇంకా గోరింటాకు అయితే పెట్టుకుంటున్నాము. పిల్లలు కోన్స్ అయితే పెట్టుకుంటున్నారు. ఇంకా అదైతే వీడియో అయితే తీయలేదు. ఇంకా నైట్ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయ్యింది. ఇంకా మళ్ళీ ఉదయాన్నే లేసాము, ఫైవ్ థర్టీ కల్లా లేసేసి రెడీ అయ్యి ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము, చిన్న అత్తయ్య వాళ్ళ ఇంటికి. ఇంకా ఫస్ట్ అయితే పెళ్ళికొడుకు వాళ్ళ ఇంట్లోనే కదా నలుగు, ఇంకా అక్కడైతే వెళ్తున్నాం మధ్యాహ్నమే. సాటర్డే మధ్యాహ్నం భోజనాలు నలుగు అంతా అక్కడే. మళ్ళీ సాయంత్రం తిరిగి పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి అయితే వస్తాము. ఇంక ఇక్కడ వచ్చేసి భోజనాలు అయితే ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. వర్షం కూడా పడింది ఒకసారి అయితే, ఒక పెద్ద వర్షం అయితే వచ్చేసి వెళ్ళిపోయింది. ఇంకా మేమైతే ఇంట్లోకి వెళ్ళాము, కొన్ని పనులు అయితే చూసుకుంటూ ఉన్నాం. బంధువులంతా వచ్చున్నారు కదా, ఇంకా మేమైతే రెండు సైడ్లు కాబట్టి రెండు వైపు పనులు అయితే తప్పదు. ఇంక ఇక్కడ వచ్చాము, ఇంట్లో పనులు జరుగుతూ ఉన్నాయి. మళ్ళీ ఒక్కసారిగా వర్షం అయితే వచ్చింది. చూడండి ఏ విధంగా వచ్చిందో. ఇంకా భోజనాలు అయితే కూర్చొని తినే పరిస్థితి లేదు. ఇంకా బఫే సిస్టమ్ అయితే పెట్టాము. ఇంకా నేను భోజనాల వీడియో కూడా తీయలేదు. ఇంకా భోజనాల టైం కొంచెం వర్షం తగ్గింది కాబట్టి బఫే సిస్టమ్ పెట్టేసి భోజనాలు అయితే కంప్లీట్ అయితే చేసేసాము. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ పీసులు తీసుకొచ్చాం కదా పెళ్ళికి ముందే. ఇంకా అన్నీ అయితే పెట్టేస్తున్నాం ఒక కవర్లో. ఇంకా తాంబూలం లాగిస్తున్నాము, జాకెట్ ముక్క, అలాగే ఆకు వక్క, ఇంకా అలాగే మలిదా ప్యాకెట్ చేసాం కదా మలిదా, అది కూడా ఒకటి వేసేసి ఇలా అయితే అన్నీ అయితే ప్యాకింగ్ చేసి పెట్టేసాము. ఇంకా భోజనాల తర్వాత ఇదంతా రెడీ చేసుకున్నాము. ఇంకా నలుగు పెట్టే టైం అయితే వచ్చింది. మేమైతే అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర చుట్టుపక్కల వాళ్ళందరికీ చెప్పేసాం వెళ్ళి, ఇంకా పెళ్లి కొడుకు నలుగు పెడుతున్నామని చెప్పేసి అందరూ అయితే వచ్చేసారు. ఫస్ట్ అయితే మా ఆడబిడ్డ తనైతే ఇంకా తమ్ముడికి బట్టలు అయితే తీసుకొచ్చారు. ఇంకా ఫస్ట్ అయితే తను బట్టలు అయితే పెట్టేసి ఆవిడైతే జాంగ్రీ అయితే తీసుకొచ్చారు, స్వీటు, ఇంకా ఆకు ఒక్క, ఇంకా అరటికాయ అయితే తీసుకొచ్చారు ఆవిడ కూడా. ఇంకా బట్టలు అయితే పెట్టేసి ఆవిడ సాంగం అయితే చేస్తూ ఉన్నారు. ఫస్ట్ ఇక్కడైతే అంతా బట్టలంతా పెట్టేసిన తర్వాత అందరికైతే తాంబూలం అయితే ఇచ్చేసారు. ఆ తర్వాత అయితే పెళ్లి కొడుకు అయితే నలుగు అయితే పెడుతున్నారు. ఇంకా మా బంధువులతో పాటు ఇంకా ఇళ్ళ దగ్గర వాళ్ళు వాళ్ళందరూ వచ్చారు. ఫస్ట్ ఇక్కడ పెట్టిన తర్వాత ఆ తర్వాత మళ్ళీ పెళ్లి కూతురు పెట్టాలి, అందుకే ఫస్ట్ అయితే పెళ్లి కొడుక్కి పెడుతున్నారు. మామూలుగా అయితే మేము నైట్ అయితే పెట్టుకుంటాం కొంతమంది. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకా మార్నింగే పెడుతున్నాము, మళ్ళీ పెళ్లి కూతురు దగ్గర కూడా పెట్టాలి కదా మేము వెళ్ళి అని చెప్పేసి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పెద్దవాళ్ళ చేత ఫస్ట్ అయితే నలుగు అయితే పెట్టిస్తున్నాము. ఆ తర్వాత మా ఆడబిడ్డ కూడా నలుగు రాశారు. ఇంకా పెద్దవాళ్ళందరూ ఒక్కొక్కరుగా ఈ విధంగా పెళ్లి కొడుకు అయితే నలుగు అయితే పెడుతున్నారు. ఆ తర్వాత నేను కూడా పెట్టాను. నేను కొంచెం బాగా పెట్టాను, మర్ది కాబట్టి కొంచెం బాగా పూసేసాను నలుగు అనేది. చాలా సరదాగా అయితే జరిగింది నలుగు కార్యక్రమం అయితే. అంతే కదా, ఇంకా కొంచెం వదినలు అలా అవుతారు కదా, ఇంకా వాళ్ళైతే బాగా పెడతారు. మేనత్తలు అలాంటి వాళ్ళైతే కొంచెం సరదాగా ఇలా తమాషా చేస్తూ పెడుతూ ఉంటారు. ఈ విధంగా అయితే నలుగైతే కంప్లీట్ అయిపోయింది ఇక్కడ. ఇంకా ఇక్కడ నలుగైన తర్వాత మళ్ళీ వెంటనే మేము ఫైవ్ థర్టీకి సిక్స్కి మళ్ళీ బయలుదేరిపోయాము, ఇంటికి వచ్చేసాము. ఇంకా మాతో పాటు బంధువులందరూ కూడా ఇంటికి వచ్చారు. మా చెల్లి వాళ్ళు ఇంకా కొంతమంది బంధువులు కూడా వచ్చారు. నలుగు కాబట్టి ఇంకా హౌస్ఫుల్ అనమాట ఇల్లు అయితే. ఇంకా నేనైతే ఇంటి దగ్గర పరిస్థితి అయితే చూపిస్తాను ఒకసారి అయితే. ఇంకా పెళ్లి కూతురు వాళ్ళ ఇల్లు అయితే ఇంకా మేము వెళ్ళేటప్పుడు అంతగా లేదు, ఉదయాన్నే వెళ్ళిపోయాం కదా మేము. వచ్చేటప్పుడు చూడండి ఎలా చక్కగా లైటింగ్తో షామినాలతో చాలా డెకరేషన్గా సందడి సందడిగా అయితే రెడీ అయిపోయింది. ఇంకా పెళ్ళైతే ఈ ఇంట్లో, కానీ మా ఇంట్లో చూడండి ఏ విధంగా ఉందో. ఇదిగోండి బంధువులతో అయితే ఇల్లంతా కిక్కిరిసిపోయింది అసలు. ఇంకా ఇల్లంతా బంధువులే. ఇంకా బయటంతా చెప్పులు చూడండి ఏ విధంగా పెట్టారు గందరగోళంగా అయితే. ఇంట్లో బ్యాగులని బంధువులు రెడీ అవుతూ చిన్నపిల్లలతో అస్సలు ఎలా ఉందంటే అలా ఉంది. బ్యాగులు అయితే ఇంకా బెడ్రూమ్ అంతా బ్యాగులే, హాల్ అంతా బ్యాగులే, చివరికి మంచాల కింద కూడా బ్యాగులే, ఆ విధంగా ఉంది. ఇంకా అందరూ అయితే స్నానాలు అయితే చేసేసి అందరూ ఎల్లో ఎల్లో డర్టీ ఫుల్ లాగా ఎల్లో డ్రెస్సులకి అయితే వచ్చేసారు. ఇంకా పెళ్లి కూతురు కూడా ఇక్కడ వచ్చేసి నలుగు అయితే పెట్టేశాము. ఇక్కడ కూడా నలుగు కంప్లీట్. ఇంకా అందరం అయితే ఫోటోలు అయితే దిగాం, ఫోటోలు అయితే షేర్ చేస్తున్నాను చూడండి. ఇంకా నెక్స్ట్ అయితే పెళ్లి వీడియో అయితే పెడతాను. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.